భూకుంభకోణాల వెనక ఉన్నది వాలే. ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆరోపణల నుంచి తప్పించుకునేందుకు బీజేపీపై విమర్శలు. కాంగ్రెస్ బీఆర్ఎస్వి చీకటి ఒప్పందాలు, అందుకే కేటీఆర్ అవినీతిని బయట పెట్టడం లేదు. తెలంగాణలో బీజేపీ అడుగు పెట్టనీయం. అహ్మదాబాద్ సిడబ్ల్యూసీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గాంధీ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మోదీపై పోరుకు సిద్ధంగా ఉండాలి. వచ్చే రోజులలో బీజేపీని ఓడించడమే ప్రధానమైన లక్ష్యం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా తెలంగాణలో బీజేపీ అడుగు పెడితే కనుక పరిస్థితి దారుణంగా ఉంటుంది అనేది గిరీష్ దానమోని మీద జరిగిన దాడిని చూస్తే తెలంగాణలో అర్థమైపోతున్నది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కేవలం ఒకే నినాదంతో పనిచేయడం కాదు. ఇప్పటి వరకు ఈ తెలంగాణలో దాదాపుగా పదిహేను నెలల కాలంలో తెలంగాణలో హైడ్రాకు సంబంధించిన బాధితులను చూసాం, మూసీకి సంబంధించి చూసాం, లగచర్లకు సంబంధించి చూసాం, నిరుద్యోగులకు సంబంధించి చూసాం, ఆటో డ్రైవర్లకు సంబంధించి చూసాం, ఆర్టీసీ కార్మికులకు సంబంధించి చూస్తున్నాం, రైతుల కష్టాలు చూస్తున్నాం, జర్నలిస్టుల కష్టాలు చూస్తున్నాం. దాంతోపాటు ఇట్లా చూసుకుంటూ పోతే సమస్యల తాండవం ఏ స్థాయిలో ఉందో కూడా మనం చూసాం. ఈ సమస్యలన్నీ కూడా కనబడుతున్న సమయంలో భారతీయ జనతా పార్టీ కేవలం మాకు అధ్యక్షుడు లేడు అనే ఒక కుంటి సాకు చెప్పి కనీసం పని చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేది ఎవరి హక్కుల కోసం పనిచేస్తున్నది. ఇంకొక విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ సమాజం కూడా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాస్తవాలను తెలుసుకోండి. భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీలో ఇక్కడ మనల్ని ఉద్ధరియవు. మన ప్రాంతీయ పార్టీ కనుక అధికారంలోకి వస్తే మనం ఏది చెప్తే అది నడుస్తుంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉంటేనే మన ఎదుగుదల కానీ మన భవిష్యత్తు కానీ ఉంటుంది. ప్రాంతీయ పార్టీ కాకుండా మరే పార్టీ అధికారంలో ఉన్నా కూడా జీవితాలు చిందరవందగా మారిపోయే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ శటకోపం పెట్టింది. ఇక బీజేపీ వస్తే ఉన్నది లేనిది అన్ని కూడా ముంచే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక కేటీఆర్ నలభై ఎనిమిది గంటల కౌంట్ డౌన్ పెట్టగానే హెచ్ఈసికి సంబంధించి హెచ్సియుకు సంబంధించిన ల్యాండ్ ఎంత, లీగల్ డాక్యుమెంట్లు ఏమున్నాయి, యూనివర్సిటీ వీచి నుంచి వివరాలు సేకరించిన బీజేపీ ఎంపీలు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ గారి హస్తం ఉందని వ్యాఖ్యలు చేయడంతో ఇక కుర్రో మొర్రో అనుకుంటా బయలుదేరిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందని.